హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Janus world. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Good morning. ఈరోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అసలు అంతకుముందే ఇంకా ఫేస్ వాష్ అవి ఏమి చేసుకోలేదు. ఫస్ట్ అయితే మీతో మాట్లాడుతూ ఉన్నాను, అప్పటికే తిప్పుతూ ఉంది. ఇంకా అదే అక్కడ చెప్తా ఉన్నాను, అసలు ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది. గురువారం కూడా నాకు ఏంటో డల్ డల్గా ఉంది, పూజ చేసుకోవాలి ఇంకా ఎన్ని అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. అదే చెప్తున్నాను. ఇంకా టిఫిన్ అయ్యి వాటికి కూడా అన్నీ వేపాలి కదా. ఈరోజు ఇడ్లీ అయితే వేస్తున్నాను. చట్నీకి అయితే కొబ్బరి అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. అంట్లో అవన్నీ సర్దుకోవాలి. ఈలోపు ఫేస్ వాష్ అవి చేసుకుందామని వెళ్ళానన్నమాట. చేసుకొని వచ్చాను. ఇంకా అప్పుడు కూడా 2 వాంతులు అయినాయి. అప్పటికే 2 వాంతులు అయితే ఇంకా అట్లాగే నీరసంగా ఉంటున్నానని ఏదో ఒక పూజ అన్న చేసుకో, కొంచెం ప్రశాంతంగా ఒళ్ళు ఫ్రీ అయ్యిద్ది కదా అని చెప్పేసి అన్నారు మా ఆయన. ఇంకా అందుకని ఫస్ట్ చట్నీకి అవన్నీ పొయ్యి మీద పెట్టేసి దాని తర్వాత ఇడ్లీ పిండి కూడా బాగా పులుస్తుందనమాట. అది కూడా ఇంకా ఉప్పేసి కలుపుకుంటా ఉన్నాను. నేనైతే 2 కప్పులు సాయిగుళ్ళు వేసాను, 4 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే వేసాను. చాలా బాగా వచ్చినాయండి ఇడ్లీలు. అయితే ఫస్ట్ ఉప్పేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఈలోపు వేరుశనగ గుళ్ళు అవి కూడా వేపుతూ ఉన్నానన్నమాట. ఇంకా మిగతా ఎట్లా చేశాను ఏంటో ఏమీ వీడియో తీయలేదండి. అసలు చెప్తున్నా కదా, నీరసంగా నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా మనకి నీరసంగా ఉన్న ఏమున్నా కానీ నిద్రపోతా ఉండలేం కదా. ఇంట్లో పనులన్నీ అలా ఎదురు చూస్తూ ఉంటాయి. ఎన్ని హెల్త్ బాగున్నా బాగోపోయినా నా పనులు నాకు తప్పదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నా పనులు నేను చేసుకోవాలి. నేను ఒంట్లో బాగోపోయినా ఇంకా వ్లాగ్ తీస్తున్నానంటే ఇంకా నాకు అది ఇంకా మైండ్ డైవర్ట్ చేసుకుంటానికి అలా డల్గా మంచం మీద పడుకొని ఉండలేను కదా. నా పనులు నాకు ఉంటాయి, నా పనులు నాకు తప్పవు. ఇంకా ఇడ్లీ కూడా పొయ్యి మీద పెట్టేసి ఇంకా అదంతా కడిగేసి పిండి కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి వచ్చాను. దాని తర్వాత ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయాయి అన్నమాట. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి అన్నమాట. ఇడ్లీ స్మూత్గా చాలా బాగా వచ్చినాయండి. అసలు మామూలుగా నేను మిక్సీలో కదా చేసేది, ఒక 2 రోజుల ఒక రోజు 2 రోజుల తర్వాత గట్టిగా వస్తాయి అన్నమాట. కానీ రాత్రి రుబ్బాను కాబట్టి అసలు ఎంత బాగుందో పిండి కూడా, ఇడ్లీ అసలు స్మూత్గా ఉంది. కాకపోతే మేము టిఫిన్లు తిని 1 వీక్ 10 డేస్ అయిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. అందు గురించి అయితే హెవీ అయిపోయాయి అన్నమాట. 4 4 ఇడ్లీ తినేసరికి హెవీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో.
ఇంకా కొంచెం చల్లారినాకైతే ఇంకా బాగా వస్తాయి. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను. దాని తర్వాత నేను కూడా తినేసి ఇంకా స్నానం అవన్నీ చేసి వచ్చేసాను. ఆ తర్వాత మా ఆయన కూడా స్నానం చేసి వచ్చేసి ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసారనమాట. అసలు నాకు ఓపికే లేదు, ప్రతి ఒక్కటి మా ఆయనే చేశారు. జస్ట్ నేను దీపారాధన చేసుకొని వ్రత కథలు అవి చదువుకున్నాను అంతే. అసలు ఆ నీరసానికి ఇంకా మా ఆయన నాకు హెల్ప్ చేశారు కాబట్టి నేను చేసుకున్నాను, కానీ నాకు నేనే చేసుకోవాలంటే అసలు పూజ చేసుకోలేనేమో అనిపించింది అనమాట. ఇంకా మొత్తం మా హస్బెండే నాకు అన్నీ అందిస్తూ ఉన్నారు. నేను అన్నీ అక్కడ నుంచొని ఇంకా చేసుకుంటూ ఉన్నాను అనమాట పూజ. నాకైతే చేసుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించి కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఈరోజు వ్లాగ్ కూడా అందుకనే లేట్గా పెట్టాను. మార్నింగ్ ఎప్పుడో నేను చేసుకుందాం అనుకున్నాను పూజ, కానీ అసలు సహకరించలేదన్నమాట బాడీ. అందుకని 10:30 11కే అట్లాగైతే ఇల్లు అవన్నీ ఊడ్చుకొని నేనైతే ఆ పూజ అనేది మొదలు పెట్టేశాను. అంటే నిన్న నైటే, అంటే బుధవారం నైటే నేను మొత్తం ఊడ్చుకొని తుడిచేసుకున్నాను అనమాట. జస్ట్ మార్నింగ్ మాత్రం జస్ట్ ఒకసారి ఊడ్చుకొని నేనైతే పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. అప్పటికే అసలు నేను ఏం రెడీ అవ్వలేదు, స్నానం చేశాను. ఇంకా తుండు తీసేసి ముడిలోనే ఉంచేసి ఒక పువ్వు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అవన్నీ రాసుకొని, అంటే కాళ్ళకి పసుపు అది పెట్టేసుకొని నేను పూజ అయితే కూర్చున్నాను మడిగట్టుకొని. ఇంకా నేను మంచం కానీ అట్లాంటివి ఏమి ముట్టుకోనండి పూజకు ముందైతే. పూజ తర్వాత ఇంకా కొంతమంది అయితే పూజ చేసుకున్న రోజు నేల మీద పడుకొని ఒక పూట భోజనమే చేస్తారు. నేను నియమాలు ఏం పాటించను కానీ శ్రద్ధగా దేవుణ్ణి పూజించుకుంటానన్నమాట.
వివాహం నిశ్చయమైంది. నా పేరు సుమిత్రా సింగ్. MIG ఇండోర్లో ఉంటున్నాను. నా పుత్రుడు నీరజ్ కుమార్ యొక్క వివాహానికి ఎన్నో సంబంధాలు చూశాను, కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయంలో చాలా బాధ కలుగుతుండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి 11 గురువారం మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం విధిపూర్వకంగా దివ్య పూజ చేయడం మొదలుపెట్టాను. బాబా గారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. ఏడవ గురువారం ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహం సంబంధం కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రమే కళ్యాణం జరగగలదు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి ప్రపండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
అదైతే ఆఖరి కథ అనమాట, అది మీకు వినిపించాను. దాని తర్వాత ఇంకా హారతి అవన్నీ ఇస్తూ ఉన్నానన్నమాట. ఇంకా గంట అవన్నీ న్యాచురల్గా పెడదాం అనుకున్నాను, కానీ పక్కన అపార్ట్మెంట్లో ఫుల్గా నాయిస్ వస్తానే ఉందండి. నిన్న హారతి ఇచ్చినంతసేపు నేను వాయిస్ పెట్టి చూసాను, చాలా డిస్టర్బింగ్గా ఉందన్నమాట. అందు గురించి అయితే నేను ఇంకా వాయిస్ అనేది ఏమీ పెట్టలేదు. ఇంకా అన్ని దేవుళ్ళకి హారతి అనేది ఇచ్చేసి సాయిబాబా గారికి కూడా హారతి అనేది ఇచ్చేసానమాట.
నైవేద్యం కింద వచ్చేసి నేను అరటిపళ్ళు అయితే పెట్టాను. అరటిపళ్ళు ఎందుకంటే నేను ప్రసాదం ఏమీ చేసుకోలేదండి, అసలు బాగోక ఇంకా ఓపిక అనేది లేదు. ఇంకా అరటిపళ్ళు తీసుకురమ్మన్నాను మా ఆయన్ని, అందుకని అరటిపళ్ళు అవి తీసుకొస్తే ఇంకా దేవుడికి అరటిపళ్ళు అయితే పెట్టేసుకున్నాను. అరటిపళ్ళు పెట్టి ఇంకా హారతి అనేది ఇచ్చేసాను కదా, మా ఆయనకి కూడా హారతి అందజేసేసి నేనైతే ఆత్మ ప్రదక్షిణ అయితే చేసుకుంటా ఉన్నానన్నమాట. అక్కడ అక్షంతలు అనేది వేయించుకున్నాను, అదైతే వీడియో క్లిప్ అయితే తీయలేదండి. ఇంకా అక్షంతలు వేయించుకున్న తర్వాత నేను ఆత్మ ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాను. కొబ్బరికాయ అది నేను ఆల్రెడీ మొన్న థర్స్డే బ్లాగ్లో నేను ఆల్రెడీ చెప్పాను. ఏంటంటే కావాలంటే మీరు ప్రతి వారం కొట్టుకోవచ్చు, లేకపోతే 1, 3, 5, 7, 9, 11 ఇన్ని వారాలు చేసుకుంటారు కదా. ఇప్పుడు మీ ఇష్టం అనమాట, మీరు ఎప్పుడు కొట్టుకోవాలంటే అప్పుడు కొట్టుకోవచ్చు కొబ్బరికాయ. నేనైతే ఇంకా మొన్న మూడో వారం కొట్టాను కదా, మళ్ళీ ఐదో వారం అలా కొడదాంలే అని చెప్పేసి ఇప్పుడైతే నేను కొబ్బరికాయ ఏమి తెప్పిలేదు. ఇంకా దాని తర్వాత పూజ అంతా అయిపోయి హారతి అవన్నీ ఇచ్చేసి దండం అవన్నీ పెట్టుకున్న తర్వాత జడ వేసుకొని నేను ఇట్లా అయితే రెడీ అయ్యాను. నా లుక్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇప్పుడు
హాయ్ అండి, thank you for 12K subscribers అండి. Thank you so much ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఈరోజు బాబా గారి వ్రతం 4వ వారం అనమాట. ఈరోజైతే చాలా ఏంటో నీరసంగా ఉంది పొద్దునుండి అయితే. ఇంకా అట్లాగే ఇంకా బాబా గారిని తలుచుకుంటూ పూజ అయితే చేసేసాను. పొద్దునుండి తల తిరగడం, వాంతులు అవ్వడం, అసలు నుంచోనే ఇది కూడా లేదు. కానీ బాబా గారిని తలుచుకుంటూ ఎట్లా కొట్ట మొదలు పెట్టాము. ఒక పని మొదలెడితే ఇంక అన్ని పనులు సవ్యంగా అయిపోతాయి కదా. ఇంకా అలాగే ఇంకా మొదలు పెట్టాను అనమాట మొండిగా. ఇంకా 11 వారాల్లో ఇది 4వ వారం అనమాట. దీనికి నియమాలు అని చెప్పి తమ్నేల్లో చూసారు కదా, నియమాలు అనేవి ఉంటాయని. అన్నిటిలాగా ఎక్కువ ఏమి ఉండదండి, 1, 2 మాత్రమే ఉంటాయి. మంచిగా తలస్నానం చేసేసి మంచి బట్టలు అయితే కట్టుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనం కట్టుకునే బట్టలు మైలు బడి ఉండకూడదు అనమాట ఒక్కసారి కూడా. అలాగైతే మనం పూజ చేసేటప్పుడు అలాంటి బట్టలు అయితే కట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా తినేసి పూజ అయితే చేసుకోవాలి. ఖాళీ కడుపుతో అయితే పూజ అనేది చేసుకోకూడదు అనమాట. కాబట్టి ఏదైనా కొంచెం తినేసి పూజ అయితే చేసుకోండి. ఎందుకంటే బాబా గారికి ఏమి తినకుండా ఉపవాసంతో పూజ చేస్తే నచ్చదు. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కూడా. ఏంటంటే ఖాళీ కడుపుతో చేస్తే అప్పుడు వెంటనే ఏదో ఒకటి చూపిస్తూ ఉంటాడు, ఏదో కష్టం కానీ లేకపోతే పూజ అందుకున్న ఫీలింగ్, బాబా గారు మన పూజలు అందుకున్న ఫీలింగ్ మనకు రాదనమాట. అదే మనం ఏదన్నా కొంచెం కాయో పండు టిఫినో ఏదో ఒకటి చేసేసి తర్వాత పూజ అనేది చేసుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, దేవుడిపై భక్తి నిలపగలం అనమాట.
అదే ఇప్పుడు ఆకలితో చేసామంటే ఆకలేస్తుంది, ఏం తినాలి ఏంటి, ధ్యాస తిండి మీద ఉంటుంది తప్పించి దేవుడి మీద ఉండదు. దేవుడిపై నిగ్నం చేయాలి, మన భక్తి అంతా నిగ్నం చేయాలి అంటే కనుక ఏదన్నా కొంచెం తినేసి పూజ అయితే చేసుకోండి, చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తారు. నాకైతే చాలా మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. ఎప్పుడు బాబా గారిని నమ్ముకొని పూజ చేసినా కానీ నాకు కష్టాలన్నీ దూరం అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. మేము ఎంత కష్టాల్లో ఉన్నా బాబా గారు పూజ చేసుకున్నప్పుడు ఒడ్డున పాడేస్తారండి. ఇప్పుడు మేము 4 ముద్దలు తినగలుగుతున్నామన్నా బాబా గారి కృప, సాయిబాబా గారి కృప, అలాగే శివయ్య కృప అయితే మాకు అన్ని వేళలా తోడుంటుందని కోరుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చితే వ్రతం మీరు తీరని కోరికలు ఏదన్నా ఉండి చేసుకోవాలనుకుంటే కనుక సాయిబాబా వ్రతం అయితే చేసుకోండి, మీరే ఫలితాలు అనేవి చూస్తారు. మీ అనుభవాలు కూడా ఏమన్నా ఉంటే నాతో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Signing off your Janu. Bye.